పదే పదే షర్మిలా కానీ సునీత కానీ ఎవరు ట్రాప్లోనో పడ్డారు ఎవరు చేతుల్లోనో తోలు బొమ్మలాటలాగా ఆడబడుతున్నారు అన్నట్లుగా మాట్లాడుతున్నారు యాక్చువల్గా చూస్తే ఏం జరిగిందంటే నాన్న చనిపోయాక నాన్న మర్డర్ అయిపోయినాక నన్ను నాతో మీరు ఆడుకున్నారు ఒక తోలు బొమ్మలాటలాగా అప్పట్లో నేను స్టేట్ ఎలక్షన్ కమిషన్కి వెళ్ళినప్పుడు బస్సులు బాట చేయడంలో మీరు చేసింది కానీ లేక అప్పట్లో హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టించింది కానీ ఆ ప్రెస్ మీట్లో అవినాష్ గురించి మాట్లాడాల్సింది కానీ అన్నీ మీరు చెప్పినట్లు చేసి చేయాల్సింది వచ్చింది కదా అప్పట్లో మిమ్మల్ని అంత గుడ్డిగా నమ్మినాను అది గ్రహించి నేను చేసిన తప్పును నేను సర్దిద్దుకునే సమయం వచ్చింది ఇప్పుడు మొన్నటికి మొన్న రవిమామ ఎమ్మెల్యే గారు కమలాపురం ఎమ్మెల్యే గారు కూడా ఇదే మాట అంటున్నారు నేను వాళ్ళ ట్రాప్లో పడ్డానంట ట్రాప్లో పడింది ఎవరు నేను పడ్డాను ప్రజలు కూడా పడ్డారు ట్రాప్లో ఎవరినైనా ఒకసారి మోసం చేయొచ్చు పదే పదే మోసం చేయలేరు ప్రజలను కూడా పదే పదే మోసం చేయలేరు ఒకసారి మోసం చేశారు ప్రజలకు కూడా తెలివైన వాళ్ళు వాళ్ళకు కూడా నిజమేంటి అనేది తెలుస్తుంది గ్రహిస్తారు ఇమోషనల్ గా మాట్లాడే మాటలతోటి ప్రతిసారి అందరినీ మోసం చేయలేరు హైదరాబాద్ లో కానీ కడపలో గాని నేను కొన్ని పాయింట్స్ రేస్ చేశాను అన్నగా నాకు ఆన్సర్ చెప్పకపోయినా పర్వాలేదు కానీ చీఫ్ మినిస్టర్గా మీకు దానికి రెస్పాన్స్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది దేవుడికి తెలుసు కడపలో ప్రజలందరికీ తెలుసు ఎవరు చంపారు అని చెప్పారు కడపలో ప్రజలంటే మీరు కూడా ఒకరు కదా పోనీ మీరు కడపకు సంబంధించినవి కాదనుకున్నారా ఇప్పుడు కడపలో ప్రజలకు తెలిసిందంటే కదా మీకు కూడా తెలిసినట్లే కదా ఎవరు చంపారు అట్లా ఎవరు చంపించారు అని కూడా తెలిసిందాలి కదా మరి అది ఎందుకు బయట పెట్టడం లేదు ఇది చెప్పాల్సిన బాధ్యత మీకుంది చీఫ్ మినిస్టర్గా అవినాష్ని అవినాష్ ని కాపాడుతున్నాడు అని చెప్తున్నాను ఎందుకు కాపాడుతున్నారు ఈ ప్రశ్నకు జవాబు రావాలి అవినాష్ గురించి ఇన్ఫర్మేషన్ బయటకు వస్తే ఇంకా వేరే ఏమేమి వస్తాయని భయపడుతున్నారా అంత భయం ఎందుకు మీకు ప్రజలు అర్థం చేసుకోవాలి ఎందుకు భయపడుతున్నాడు మీకు డైరెక్ట్ గా మాట్లాడాలంటే చెప్పండి మీ సాక్షి ఛానల్ కు వస్తాను మీతో డిబేట్ చేద్దాము ప్రజలు అర్థం చేసుకుంటారు ఎవరు ఏం చెప్తున్నారని చెప్పి నాకు అభ్యంతరం లేదు మీ సాక్షి ఛానల్ కు నేను వస్తాను నిజానిజాలు బయటకు వస్తాయి ఈ రోజు ఇడుపుల్పాయ్ లో షర్మిల గారు పోటీ చేయబోతున్నారని అనౌన్స్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు ఐ కంగ్రాచ్యులేట్ హర్ మా నాన్నగారు తను ఎంపీ పోటీ చేయడానికి అని చెప్పి శ్రాయశక్తులా ప్రయత్నించారు ఆ ప్రయత్నంలోనే హత్య చేయబడ్డాడు సో ఈ రోజు తను ముందుకెళ్లి అది చేస్తుంది అంటే అది చాలా నాకు చాలా ఇమోషనల్గా గా ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ మూమెంట్ పెద్దాన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినాక మీరు జైలుకి పోయినప్పుడు రెండు వేల పన్నెండు సంవత్సరంలో బై ఎలక్షన్స్ లో పద్దెనిమిది ఎమ్మెల్యేలు ఒక ఎంపీ పోటీ చేస్తే మీరు లేనప్పుడు తను క్యాంపెయిన్ చేసి తను కష్టపడి ఆ ఎలక్షన్ లో మంది ఎమ్మెల్యేలను ఒక ఎంపీని గెలిపించేలా కృషి చేసింది అది ఎలా మర్చిపోయారు తర్వాత మీరు జైల్లో ఉండగా మరో ప్రజా ప్రస్తామని ప్రస్థానమని ఎండనక వానక వాననక నెలలు తరబడి ఇంట్లో లేకుండా పిల్లల్ని ఇంట్లో వదిలిపెట్టేసి మీ పార్టీని నిలబెట్టింది అంత కష్టపడి నిలబెట్టినాక మీరు జైలు నుంచి బయటకు వచ్చాక తను ఇంకా పవర్ఫుల్ అవుతాదని భయపడి మీరు తనను పక్కన పెట్టారు అన్న కోరిక మీదగా తను గమ్మునుండిపోయింది ఇవన్నీ గ్రహించి నాన్న తనకి న్యాయం చేయాలని చెప్పి తనను ఎంపీ క్యాండిడేట్ గా పెట్టాలని ప్రయత్నించినప్పుడు తనకున్న సపోర్ట్ కూడా లేకుండా ఉండాలి అని భయపడ్డారా అందుకే నాన్న లేకుండా చేశారా అంత కిరాతకంగా హత్య చేశారా అగైన్ ఈరోజు శర్మిలా గారికి నా సంఘీభావం చెప్తూ జగన్ అన్నని నేను ప్రశ్నించిన ప్రశ్నలకు జవాబు చెప్పాలని ఈ మీడియా ముఖంగా చెప్తున్నాను హత్య రాజకీయాలకు మనం చాలా దూరంగా ఉండాలి మన రాష్ట్రం బాగుపడాలి మన రాష్ట్రంలో ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ అనేది జరగాలి అది జరగాలి అంటే మన గవర్నమెంట్ ఈ రోజు ఏపీ గవర్నమెంట్ రక్తంలో మునిగి ఉంది దీని నుంచి బయటకు వస్తే గానీ మనకు ప్రోగ్రెస్ అనేది ఉండదు నేను ఎప్పుడు పాలిటిషియన్ కాదండి ఇప్పుడు జరుగుతుండేది తప్పు కాబట్టి బయటకు వచ్చాను ఇన్ని రోజులు కూడా ఐదు సంవత్సరాలు కూడా పోరాడుతున్నాను కానీ ఈ రోజు రాకుంటే మళ్ళీ ఈ గవర్నమెంట్ వస్తే ఇదే విధంగా ఇంకో ఐదు సంవత్సరాలు వస్తే పర్సనల్ నాకు మంచిది కాదు మన రాష్ట్రానికి కూడా మంచిది కాదు